8, 9 కూడా చదువు, 9, 10 కూడా చదువుతుంది, లేక 11 వరకు. ఆ కాలమందు అయితే మీరు దేవుని ఎరుగని వారై మీ సౌండ్ తగ్గించు. రక్షించబడిన వాళ్ళే, కానీ ఈ గలతీ జిల్లా అంటారు. గలతీ జిల్లాలో ఉన్న, గలతీ ప్రాంతంలో ఉన్న, గలతీయలోనున్న సంఘములకు అని పత్రిక ప్రారంభం చేశాడు పౌలు భక్తుడు. రక్షించబడ్డారు కానీ మరల ఏమైపోయారు వాళ్ళు? వెనక్కు వెళ్ళిపోయారు. వెనక్కి అంటే భిన్నమైన సువార్త తట్టుకు వారు త్వరగా తిరిగిపోతే ప్రభు దాసుడైన పౌలు గారు చాలా ఆశ్చర్యపడ్డాడు. అదే మనం చదివిన భాగంలో దాని ఫలితం ఏంటంటే they lost the, తెలుగులో చెప్తాను, క్రీస్తు స్వారూప్యాన్ని వాళ్ళు చెప్పరండి అక్కడ పోగొట్టుకున్నారు. మనకు ఆదికాండం 1:25-26లో దేవుడు తన స్వరూపము చొప్పున తన పోలిక చొప్పున. సో the qualities అంటే దేవుని వ్యక్తి, దాని ఇంగ్లీష్లో, తెలుగులో చెప్తాను, ఇంగ్లీష్లో దాన్ని పర్సనాలిటీ అంటారు. అది తెలుగు ఇంగ్లీష్ పదం. తెలుగులో దేవుని వ్యక్తిత్వం, దేవుని పరిశుద్ధత, దేవుని నీతి, దేవుని యథార్థత. అంతే తప్ప మనం నల్లగా ఉన్నాం, కొంతమంది ఎర్రగా ఉన్నారు, కొంతమంది ఇంకో తెల్లగా ఉంటారు, ఇది కాదు. ఈ రూపం గురించి కాదు మాట్లాడేది. ఇన్ the image అంటే ఇన్ the likeness ఇంగ్లీష్లో ఉంది. అంటే దైవిక లక్షణాలతో దేవుడు మొదటి మనిషిని చేశాడు. సరే, తిరుగుబాటు చేసి he lost it. ఎందుకంటే ప్రసంగి గ్రంథం తర్వాత చదువుకోండి, 8 7వ అధ్యాయం లాస్ట్లో మాట్లాడు, దేవుడు నరులను యథార్థవంతులుగా సో ఇన్బోర్న్ అంటారు. సో దేవుడు ఆ రీతిగా సృష్టిస్తే మనిషి దేవుని మీద తిరుగుబాటు చేసి ఏం చేశారు? ఆ లాస్ట్ ఆ ఇమేజ్ వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా జరిగింది అదే. రక్షించబడ్డారు వీళ్ళు, గలతీ ప్రాంతంలో ఉన్న విశ్వాసులు. కానీ భిన్నమైన సువార్తకి ఏమైపోయారు వాళ్ళు? త్వరగా వెళ్ళిపోయారు. సరే, అందుకే నేను చదివించాను, వివరించుకుని నేను ముందు చదివించాను వచనాలు. వాళ్ళు ఏమైపోయారో ఆల్రెడీ మనం 8 నుంచి చదివాం వచనాలు, మీరు తర్వాత జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు పౌలు భక్తుని ఉద్దేశం ఏంటంటే, క్రీస్తు స్వరూపం మరలా మీలో ఏర్పడాలి. సారూప్యం, ఆయన సారూప్యం మీలో ఏర్పడాలి అని మీ విషయమై వేదన అల్ల నాకు. ఏ వేదన అంట? ప్రసవ. అవును. ఈ మాట ఒక పెళ్లి కాని ఒకరిద్దరు ఉన్నారు అనుకుంటా, మిగిలిన వాళ్ళందరికీ తెలుసు. ఒక బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఆ తల్లి పడే ఆ ప్రసవ వేదన సోదరులందరికీ తెలుసు. సో పౌలు కూడా సువార్త అందించాడు వారికి, ప్రభువులకు నడిపించాడు. వారు మంచిగానే వెళ్తున్నారు. చూడండి, ఆ మాట చదివిస్తాను మరోసారి. 3వ అధ్యాయంలో కూడా ఆ మాట మళ్ళీ పౌలు చాలా బాధతో అంటాడు. ఆ మాట చదువుతాను చూడండి. మీరు బాగుగా పరిగెత్తుతున్నారు కానీ ఇంతలోకి ఏమైందట? 3వ అధ్యాయం చూద్దాం రండి. 3 3 3వ అధ్యాయం. మీరింత వివేకులైతిరా, మొదట ఆత్మానుసారులుగా. ఆరంభం ఏంటి? ఆరంభం అదిరిందంటారు కదా క్రికెట్లో, అలాగే తర్వాత పదం వాడుతూ ఉంటారు. సో ఆరంభంలో చాలా బాగానే ఉన్నారు ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా. ఇప్పుడు ఏమైందట? పౌలు ఈ పత్రిక రాసడానికి వారి ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంది? మనం కూడా సంవత్సరం ఆరంభించాం, 3 వారాలు. శనివారం అయితే 4 వచ్చింది కానీ వారాలు రోజులైతే 3 వారాలు దాటిపోయింది. ఎలా ఉందాం ఆధ్యాత్మికంగా? క్రీస్తు సారూప్యం. పౌలు గారు చూద్దాం చూడండి, వచ్చాను చదివిస్తాను. ఎఫెసీ పక్కనే ఒక పేజ్ తిప్పండి, 2 పేజీలు తిప్పితే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో కూడా 15వ వచనం. అర్థం కావాలంటే 14 చదవాలి. 14, 15 కలిసి చదువుతాం, అందరూ కలిసి చదువుదాం. 4వ ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 14, 15. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన, అక్కడ నిమిషం ఆగుదాం కదా, సౌండ్ డాక్ట్రిన్ అంటారు. సో లేఖనాలలో దేవుని వాక్యం దేవుడు మనకు అందిస్తుండగా నా ద్వారాను సహోదరుల ద్వారాను తిరిగి మనం బయట నుంచి పిలిపించే దైవ సేవకులు, మిషనరీస్ ద్వారా కూడా దేవుడు మనకి ఇక్కడ ఈ స్థలంలో ప్రభు తన మహాకృపలో మరి చదివాం కదా, ఇక్కడ వచ్చిన అర్థమైంది అనుకుంటా కదా. మనుషుల మాయోపాయములు, 2 వంచన, 3 తప్పు మార్గమునకు లాగు కుయుక్తి ఉంది, తర్వాత గాలికి కొట్టుకొని పోనట్లు కల్పింపబడిన, ఆ మాట మళ్ళీ మనసులో ఉంది, గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత. ఎందుకంటే it happened in the ఎఫెసీ సంఘంలో అది జరిగింది కాబట్టే పౌలు గారు అని హెచ్చరిక చేస్తాడు. అలా ఉండకుండా ఉండాలంటే ఇప్పుడు చదువుదాం 15 వచనం. ఆ ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు, ఆ మాట కొరకు క్రీస్తు వలె ఉండుటకు అంటే క్రీస్తు ప్రభువు పోలిక, క్రీస్తు ప్రభువు పోలిక. చాలా ఉన్నాయి. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తే నేను ముగిస్తాను. ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము, అన్ని విషయాలు ఎదుగుదాము. ఈ వారంలో 2 days నిన్న జరిగింది, 22, మొన్న 22 కదా, గ్రాహం స్టెయిన్స్ మరి ఇద్దరు చిన్న పిల్లలు, ఫిలిప్ చూస్తారేంటి వాట్సాప్ చేయట్లో మీరు ఎవరు కూడా చదవరు. ఫిలిప్ అండ్ దీన్ని వరుసగా 3 రోజులు పెట్టాం. నేనే కాదు సహోదరులు పెట్టారు. నేను మన గ్రూప్లో కూడా ఆ విషయాలన్నీ ఫార్వర్డ్ చేశాను. మీరు ఎవరు దాన్ని పట్టించుకోవద్దు. సో రాత్రి పాస్టమ్మ గారు అందరూ వెళ్ళారు. నాకు టైం దొరికింది, కాసేపు కాల్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పాట పెట్టారు వాళ్ళు.
ఏం పాట చూసారు? చూస్తే కదా ఆ వీడియో ఏది మాస్టర్ గారు దైవజనులు రాసిన ఆ పాట వెనకాల పెట్టి బ్రీఫ్గా వారి వీడియో కూడా దాన్ని ఇచ్చారు. ఆ పాట ఏంటంటే గుర్తుందా లేదా? చూస్తే కదా, నేను చాలామంది చూడలేదు, దాన్ని ఓపెనే చేయలేదు. చెప్తే నా టైం అయిపోతుంది. తమ్ముడు జ్ఞాపకం చేశాడు. సో ఆ చదువుతుంటే నాకు అలా కళ్ళ ముందు వచ్చేసాయి, అలా ఆపుకోలేకపోయాను. ఎందుకోసం అంటే ఈ రోజుల్లో, ప్రస్తుత రోజుల్లో ప్రభువుని నమ్ముకోవటం, ఆదివారం రొట్టె విరిచే కూడిక రావటం సకల మేము పరలోకానికి చెప్పరండి. మేము ఇంకా నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, ఆదివారం చెప్పరేంటి, రొట్టె విరిచే కూడికలో పాల్గొన్నాం, రొట్టె తింటున్నాం, ఇంకా సంకలరాస్తున్నాం, పరలోకానికి పోతాం. నో. సో అవి బేసిక్. నమ్ముకొని తర్వాత దాన్ని రక్షింపబడటం అంటాం. నమ్ముకు రక్షించబడ్డాక బాప్తిసం తీసుకుంటాం. ఆ తర్వాత ప్రభు ఆరాధనలో మొత్తం సంఘ సత్యాలు చెప్తే మళ్ళీ నాకు టైం లేదు, అంటే ముగిద్దాం, తర్వాత విజ్ఞాపనకి వెళ్ళాలి. మళ్ళీ గుర్తు చేస్తాను, చదివించను కానీ అపోస్తలుల 2 వచ్చాను 42, 37 నుంచి 30 చదువుతాం. మారు మనసు పొందాలి, తర్వాత దాన్ని కొత్త జన్మ అంటాం, రక్షించబడటం అంటాం. కాబట్టి మారు మనసు, తర్వాత బాప్టిజం, తర్వాత పరిశుద్ధాత్మ నింపుదల, అది 3 అయిపోయింది. ఆ తర్వాత నాలుగోది అపోస్తుల బోధ, 5 సహవాసం, 6 రొట్టె విరుచుట, 7 అని మర్చిపోతే వాటిని మూలపాఠాలు. కాబట్టి ఈ ఏడిట్లో 7 అనుభవాల కింద సో వీరు రక్షించబడి ప్రభువులో ఎదుగుతూ ఉన్నారు. కానీ ఏమైందట, భిన్నమైన యెరూషలేము నుంచి వచ్చారు వాళ్ళు కూడా. యెరూషలేము నుండి వచ్చిన అది రెండో వచ్చిన తర్వాత చదువుకోండి, కపట సహోదరుల ద్వారా జరిగింది. ఆ మాట చూద్దాం చూడండి, 2వ అధ్యాయం 4లో నేను చదువుతాను వచ్చిన. రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగింది అంటూ 5లో చెప్పాడు. సువార్త సత్యాన్ని మీ మధ్య నిలిచినట్లు మేము వారికి ఒక్క గడియను లోబడుటకు మేము అదే గుర్తుపెట్టుకున్నాం.
మనం ప్రార్థన కోసం కూడి వచ్చాం కాబట్టి దేవుని సన్నిధిలో అందరూ ప్రభువా నాను మనం స్తుతియాగం అప్పుడు పాడాం. ఆ పాటలన్నీ బాగుంటాయి. నాకు మరీ నన్ను ఎక్కువ తాకే పాట ఏంటంటే నాన్నగారు పాడితే ఇంకా చక్కగా మన స్వరానికి గంభీరంగా ఉంటుంది. యేసు ప్రభో, యేసు ప్రభో, యేసు ప్రభో, నీ సారూప్యమున నన్ను మార్చు ప్రభో, నీ సారూప్యమున నన్ను మార్చు ప్రభో, నీ సారూప్యమున నన్ను మార్చు ప్రభో, యేసు ప్రభో, యేసు ప్రభో, యేసు ప్రభో, యేసు ప్రభో, నీ సారూప్యమున నన్ను మార్చు ప్రభో, నీ సారూప్యమున నన్ను మార్చు ప్రభో, యేసు ప్రభో, యేసు ప్రభో, యేసు ప్రభో. చాలు చాలు. కాబట్టి ఆ పల్లవి ఎన్ని వాళ్ళు చాలంటే ఆయన సారూప్యంలోకి, ఎందుకంటే వీళ్ళకి ఏమైంది, గలతీ సంఘంలో ఉన్న వారికి ఆయన ఆ రూపాన్ని పోగొట్టుకున్నారు. ప్రభువు మీద దేవుని వాక్యం మీద తిరుగుబాటు చేస్తే, ప్రభు మీదే తిరుగుబాటు చేస్తే, తిరిగి మళ్ళా పౌలు భక్తుని అనుభవం ఏంటి, మళ్ళా మీలో మరలా ఆ క్రీస్తు సారూప్యం మరలా మీలో ఏర్పడాలి, ఏర్పడాలి. నేను ముగించబోతున్నాను. అందుకోసం పౌలు భక్తుడికి ఏ వేదన వచ్చిందంట? మామూలు వేదన కాదు, ప్రసవ వేదన, ప్రసవ వేదన, ప్రసవ వేదన. దేవుడు తన కృపను మనకిస్తున్నాడు, తన సన్నిధిని మనకిస్తున్నాడు. అలాగే ఆయన పోషిస్తున్నాడు. ఎవరు పస్తులు ఉంటే చెప్పండి, ప్రభు ఇస్తాడు. మేము వారం పస్తున్నాం, ఎవరు లేరు. అంటే దేవునికి చెప్పండి, ప్రభు ఇస్తాడు. ఇన్ని అనుభవిస్తూ కూడా మనం ఏం పోగొట్టుకున్నామంటే దేవునితో సరి అయిన సహవాసం, అలాగే దేవునితో ఉండాల్సిన మన ఆత్మలో తీవ్రత. ఒకటి సరి అయిన దేవునితో సరి అయిన సహవాసం, రెండోది ఆత్మలో తీవ్రతను. ఒక సంవత్సరం వచ్చేసింది, 3 వారాలు అయిపోయింది. రోజులు అలా గడిచిపోతూనే ఉంటాయి. మనం ఎలా ఉన్నాం? ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, టైం ఉంది. బైబిల్ పండితులు చేసిన పరిశోధన మీకు గతంలో చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తాను. తన 50 సంవత్సరాల సేవా జీవితంలో మన ప్రపంచంలోని 6 ఖండాల్లో దేవుని సువార్తను ప్రస్తుతం మన తరంలో అందించే దాదాపు 10 కోట్ల మందికి సువార్త అందించారు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అనేది ప్రపంచ సువార్తికుడు. మళ్ళీ చెప్పిన 6 ఖండాల్లోని ఆ 85 దేశాల్లో 10 కోట్ల మందికి పైగా సామాన్యులు ఉన్నారు. అందులో సామంతులు, ప్రెసిడెంట్స్ ఉన్నారు. మన దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు, ఇందిరాగాంధీ గారు, ఇలాంటి అందరూ వారికి కూడా సువార్తను ఆయన అందించాలని దేవుడు వాడుకున్నాడు. How it possible, ఎలా సాధ్యమైంది అంటే ప్రభు కొరకు జీవించాలి, ప్రభు కోసం ఆత్మలు సంపాదించాలి. నేను ముగిస్తున్నాను, టైం అయింది. ప్రార్థన చేద్దాం. ప్రభు కోసం జీవించాలి, ప్రభు కోసం ఆత్మలు సంపాదించాలి. కాబట్టి ప్రభు మనల్ని కూడా చేరి వచ్చిన మనందరం కూడా, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, దేవునికి అప్పగించుకున్నాం. మనం పాడతాం కదా, కొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయముని. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయం. ఎన్నో సంవత్సరాలు దాటిపోవుచున్నవి నా స్వార్థము నా కలలను నా కలలని వెంబడించుచున్. మళ్ళా పాడదాం. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలని వెంబడించుచుంటిని, ఫలాలు లేని వృక్షము వలె వంగిపోతిని, ఏనాడు పోదు పడైతిని. ఆలకించుము ప్రభో, మరల నిన్ను నూతనముగా చిగురువేయుము. నా మరణ రోదన ఆలకించుము ప్రభో, మరల నన్ను నూతనముగా చిగురువేయుము. బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్షు పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును. రెండవ వచనం. నీ పిలుపు నేను మరచితి, నా పరుగులోనే నలసి, నా స్వార్థము నా పాపము పతన స్థితికి. మళ్ళా పాడదాం. నీ పిలుపు నేను మరచితి, నా పరుగులోనే నలసితి, నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చెను, నా అంతమెటుల నుండును భయము పుట్టుచున్నది. దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషము పెంచుము నా శేష జీవితం. యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషము నా శేష జీవితం. బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, ఈ భూమి వీడు గడియ నా. ఇంకొంతకాలము ఆయుష్షు పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయముని. ప్రార్థన చేసుకున్నాను. ఒక రెండు విషయాలు మన హృదయాలను తిరిగి ప్రభువుకు ప్రతిష్ఠించుకొని, అనంతరంగా జీవితాలు ప్రభువుకు మాత్రమే తెలుసు. నీకు కొంత తెలుసు, ప్రభువుకు సంపూర్తిగా తెలుసు.
వారం 7 రోజులు, 6 రోజులు పూర్తయిన ఏడో రోజు ఒక 5 గంటల్లో పూర్తవుతుంది. రోజుకు 2.5 గంటలు సమయం దేవుని.